మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డికి నెల్లూరులో ఘోరపరాభవం జరిగింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై అనుచిత వ్యాఖ్యలు చేశారని మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి దిష్టిబొమ్మని గాంధీ బొమ్మ సెంటర్లో జనసేన నాయకులు చెప్పులతో కొడుతూ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు.
Down down Revanth Reddy, down down Jagan, down down Jagan, down down Jagan, down down Revanth Reddy, down down Jagan Reddy.
అలా సైడ్ రా, సైడ్ రా, అలా సైడ్ రా. ఓ బాబు, చేయి పెట్టుకోవద్దు.
Down down psycho Jagan, down down psycho Jagan, down down Revanth Reddy, down down Revanth Reddy, down down psycho Jagan, down down psycho.
వర్ధిల్లాలి జనసేన పార్టీ, వర్ధిల్లాలి జనసేన పార్టీ, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
Down down Jagan, down down Jagan, down down Jagan, down down Jagan, down down Jagan.
Jagan పార్టీకి ప్రజలు బుద్ధి చెప్పినా అతనికి సిగ్గులేదు. రాష్ట్రాన్ని అధోగతి పట్టించి మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి అర్హత నీకు లేదు. పవన్ కళ్యాణ్ గారు నీతి నిజాయితీకి మారుపేరు. నువ్వు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసావు, రాష్ట్రాన్ని దోపిడీ చేసావు. ఇసుక మాఫియా నీదే, మందు మాఫియా నీదే, గ్రావెల్ మాఫియా నీదే, ఎర్రచందన మాఫియా మీదే, క్వార్జీ మాఫియా నీదే. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది జగన్. జగన్ నువ్వు మాట్లాడే అర్హత నీకు లేదు. మా పవన్ కళ్యాణ్ని విమర్శించే స్థాయి నీకు లేదు. నువ్వు నీ బలగం అందరూ రాష్ట్రాన్ని దోసే సర్వ దోపిడీ చేశారు. రాష్ట్రం సర్వతోముఖి చెందుతుంది ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో. నువ్వు సర్ గత ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని దోపిడీ చేసేవు. నీ ఇష్టరాజ్యంగా సర్వనాశనం చేసి అధోగతి పాలు చేసిన నువ్వు మా పవన్ కళ్యాణ్ గారిని గారిని విమర్శించే స్థాయి అర్హత లేదు. ఇంకొకసారి నువ్వు విమర్శిస్తే జన సైనికులు, వీర మహిళలు నిన్ను తాట తీస్తారు. ఖబర్దార్ జగన్.